హలో బడీస్, మరొక న్యూ హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా సేమ్ ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లోనే జడ వేసుకోండి. కింద వరకు జడ అల్లుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు జడ వేసుకోవడం వచ్చు అనుకుంటున్నాను, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో మొత్తం వీడియో పెట్టేశాను. కింద వరకు వేసుకుని అక్కడ పిన్తోనో లేక బ్యాండ్తోనో సెక్యూర్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ జడ వేసుకున్న పార్ట్ని కొద్ది కొద్దిగా హెయిర్ని స్ప్రెడ్ చేసుకుంటూ ఆ స్ప్రెడ్ చేసుకున్న హెయిర్లో ఫ్రంట్ హెయిర్ని తీసుకొని ఇలా లోపలికి తీసుకెళ్ళండి. పుల్ చేసుకుంటూ రండి. పుల్ చేసేసిన తర్వాత లాస్ట్ వరకు ఇలా.